Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయం నాలుగో వచనం. First Samuel chapter seven and verse four. అంతటా ఇశ్రాయేలీయులు బయలు దేవతలను అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి. Then the children of Israel did put away Baalim and Ashtaroth and served the Lord only. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయమున ధారాళముగా సజీవముగా దేవుని వాక్యం మనం వింటున్నాం కాబట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఈ యొక్క చిన్న పరిచర్య ద్వారా అనేక మంది మేలు పొందుతున్నారు అని వినడానికి మేమెంతో సంతోషిస్తున్నాం. పిల్లరా, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ యొక్క చిన్న పరిచర్య కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. మా ఉద్దేశము పిల్లరా, ఒక్కరైనా ఈ వాక్యము ద్వారా ఆత్మీయంగా మేలు పొందాలి, వారి జీవితాల్లో దేవుని యొక్క కార్యములు చూడాలని మా ఆశ. కాబట్టి ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఈ వాక్యాన్ని అనేక మందికి వినిపించండి, షేర్ చేయండి. తద్వారా వారి యొక్క ఆశీర్వాదంలో కూడా మీరు కూడా పాలు పొందుకున్న వారుగా ఉంటారు. పిల్లరా, ఇక్కడ చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు చాలా మంచి పని ఒకటి చేస్తున్నారు. ఏం చేశారంటే, వారి మధ్యలో ఉన్నటువంటి అష్తారోతు దేవత, బయలు దేవతలు తీసివేశారు. ఎందుకు తీసివేశారండి? ఆ అవి వారి జీవితాలకు ఏమాత్రం సమాధానం ఇవ్వటం లేదు. అవి ఒక అడ్డుబండగున్నాయి. వారి జీవితంలో జయం లేదు. ఆ ఫిలిష్తీయుల చేత అణగొట్టబడుతున్నారు. పిల్లరా, ఎప్పుడైతే ఇది గ్రహించినారో, ఓ ఇవి మా జీవితాలకు మేలుకరముగా లేవని తీసివేసినారు. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో అనుకోవచ్చు, నేను విగ్రహారాధన చేయటం లేదు, ఈ బయలుదేవతలు మా ఇంటిలో లేవు, నా జీవితంలో లేవు అనుకోవచ్చు. కానీ భక్తుడైనటువంటి యెహెజ్కేలు అంటాడు, ఈ ప్రజలు తమ హృదయములలో విగ్రహములు నిలుపుకున్నారు. కాబట్టి ప్రియులరా, అవిశ్వాసం అనే ఆ విగ్రహము, అపనమ్మకము, అసూయ అనే ఆ విగ్రహము, ప్రేమహీనత, క్షమించలేకపోవడం, గర్వము, పిల్లరా, ఇవన్నీ కూడా విగ్రహములే. ఇవన్నీ కూడా మన జీవితంలో కానీ మన కుటుంబాలకు కానీ ఏ విధమైనటువంటి మేలు చేయవు. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఏ విగ్రహము మన జీవితంలో ఉందో అది తీసివేసుకున్నట్లయితే, దేవుని పాదాలు పట్టుకున్నట్లయితే పిల్లరా, గొప్ప సమాధానము, గొప్ప జయము మనము మన కుటుంబాల్లో చూస్తాం. ఈ యొక్క సత్యాన్ని గుర్తించి ఆయన వైపు చూస్తే పిల్లరా, ఆయన క్షమించి మన జీవితాలు బాగు చేస్తారండి. అలాంటి కృప ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, ఈ యొక్క శ్రేష్టమైనటువంటి ఉదయకాల సమయాన్ని బట్టి మీ వందనాలు చెల్లిస్తున్నాం. మాకు తెలియకుండా కొన్నిసార్లు, మాకు తెలిసి కొన్నిసార్లు కొన్ని విగ్రహములు మా హృదయంలో ఉంటాయి ప్రభువా. అవి మాకేమాత్రం నెమ్మది, శాంతి, సమాధానం తీసుకురాలేవు. కాబట్టి ప్రభువా, వాటిని చూడాలంటే మీ వాక్యపు వెలుగు మా జీవితంలో ఉండాలి. రెండవదిగా ప్రభువా, మీ వైపు చూసినప్పుడు మీకు దుఃఖకరంగా ఉన్నవి మాకు కనబడతాయి. వాటిని ఒప్పుకుని విడిచిపెట్టినప్పుడు గొప్ప సమాధానము మేము మా కుటుంబంలో చూస్తాం. కాబట్టి ఉదయకాల సమయంలో నా మట్టుకు నేను, మా మట్టుకు మేము ఏ విగ్రహము ద్వారా ఇంకా జయం చూడలేకపోతున్నామో దాని నుంచి విడుదల పొంది జయ జీవితం కలిగి ఉండడానికి సహాయం ఇచ్చేయండి. యేసు ప్రభువా, మీరు లోకంలోకి వచ్చి మీ విలువైనటువంటి ప్రాణం నా కొరకు మా కొరకు పెట్టింది నాయన, మేము జయ జీవితం కలిగి ఉండాలని కాబట్టి సహాయం ఇచ్చేయండి. మనం మీ చేతికి అప్పగించుకుంటున్నాం. ఇది దినమంతా మీరు కింద భద్రపరిచి మీ యొక్క వాక్య సమృద్ధి ద్వారా మమ్మల్ని బలపరిచి తృప్తిపరిచి నడిపించమని, మా పిల్లల యొక్క అవసరతలు ఏమైనప్పటికీ కూడా ప్రభువా, ఎప్పుడైతే మేము సరి చేసుకుంటామో మీరు తగిన సమయంలో మీ కృపను చూపెట్టి నాయన మా ప్రతి ఒక్క అవసరత తీరుస్తారు. అది ఏమైనప్పటికీ కూడా ప్రభా మీకు సాధ్యమైంది లేదు కాబట్టి సహాయం చేయమని మనం మీ చేతకు అప్పగించుకుంటూ, మా కుటుంబాలు మీ చేతకు అప్పగించుకుంటూ యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.